మరి మొత్తం తొంభై ఎనిమిది మార్కులతో వీరు మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. వారికి కూడా చప్పట్లు కొట్టవలసిందిగా కోరుతున్నాం. శ్రీ కనకదుర్గ భజన మండలి కాజీపేట వారు సోమన్న గారు నలభై ఎనిమిదిన్నర, తిరుపాల్ గారు నలభై ఎనిమిది, వీరికి తొంభై ఆరున్నర మార్కుతో వీరు రెండవ బహుమతి కైవసం చేసుకున్నారు. శ్రీరామ భజన మండలి వేల్పుచెర్ల వారు మరి వారికి నలభై రెండు మార్కులు సోమన్న గారు, నలభై మార్కులు తిరుపాల్ గారు, మొత్తము ఎనభై రెండు మార్కులతో వీరు నాలుగో బహుమతి కైవసం చేసుకున్నారు. మరి వారికి నాలుగో బహుమతి ఇవ్వవలసిందిగా దాతలు కోరడమైనది, దాతలు కోరడమైనది.
అది నాకు whatsapp పంపి, నువ్వు పెట్టినది ఫస్ట్ నువ్వు పెట్టినది నువ్వు చెప్పినావు కదా నువ్వు.
కమిటీ వారు మరి వారికి నాలుగో బహుమతి శ్రీరామ భక్త మండలి వేల్పుచెర్ల వారు. ఇంకొకటి భజన బృందాలకు మొదటి బహుమతి, రెండో బహుమతి వచ్చినటువంటి భజన మండలి వారు ఒక అర్ధ గంట సేపు అర్ధ గంట సేపు భజన కార్యక్రమం చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే మధ్యరాత్రి స్వామివారి సన్నిధిలో మరి ఆపి వెళ్ళడం పద్ధతి కాదు. ఒక అర్ధ గంట మొదటి బహుమతి వచ్చిన వారు, రెండో బహుమతి వచ్చిన వారు కూడా ఒక అర్ధ గంట, ఒక గంట సేపు కార్యక్రమాన్ని నిర్వహిస్తే మరి పూర్తవుతుంది. ఇది కమిటీ వారి యొక్క కోరిక. మీరు ఈ మాటను మన్నించి కార్యక్రమాన్ని చేయవలసిందిగా కోరుతున్నాం. మరి నాలుగో బహుమతి వచ్చినటువంటి శ్రీరామ భజన బృందం వేదిక అలంకరించవలసిందిగా కోరుతున్నాం. మరి
నో నో ఛార్జింగ్ పోయినది, ఛార్జింగ్ పోయింది.
చెప్పండి.
ఇచ్చేస్తాం, అయిపోయింది.